హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే యూట్యూబ్ వీడియోస్ అండ్ వాయిస్ క్లియర్గా క్వాలిటీగా రావట్లేదండి. అందుకోసమే నేను ఈ రెండు ప్రోడక్ట్స్ అయితే కొన్నాను. మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో అన్నిటిలో చూసి మీషోలోనే మనకి కావాల్సిన ధరలో రావడం వల్ల నేను మీషోలో బుక్ చేసి తెప్పించానండి. అయితే క్వాలిటీలో మాత్రం ఏమాత్రం తీసిపోలేదండి. క్వాలిటీ అయితే super quality, hundred out of hundred ఇవ్వచ్చు. అయితే చూశారు కదా, ఈ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఈ ట్రైపాడ్ వచ్చేసి three sixty degrees rotatable tripod అండి. లాస్ట్ టైం నాకు తెలియక మొదటిసారి కదా, అందుకే తప్పు జరిగింది. నేనైతే సెల్ఫీ స్టిక్ తీసుకున్నానండి. ఆ selfie stick three sixty degrees తిరగదు, మన వీడియోస్ తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది. అందుకోసమే నేను మంచి ప్రోడక్ట్ కొనాలి, క్వాలిటీ వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి అన్న ఉద్దేశంతో ఖర్చు ఎంతైనా పర్వాలేదని నేను ఈ ప్రోడక్ట్ని అయితే కొన్నానండి. ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ పడింది. మీరు కూడా కావాలంటే లింక్ చెప్తాను, నేను లింక్ ఇస్తాను డిస్ డిస్క్రిప్షన్లో, కొనుక్కోవచ్చు.
అలాగే ఇది వచ్చేసి మైక్ అండి. వాయిస్ అనేది క్లారిటీగా రావట్లేదు కదా, చాలామంది నాకు కామెంట్స్ చేశారు, అక్క మీ వాయిస్ క్లారిటీగా లేదు, చిన్నపిల్లల వాయిస్ వినపడుతుందని. చిన్నపిల్లలు ఉన్నారండి మా ఇంట్లో, అందుకే చిన్నపిల్లల వాయిస్ వినపడుతుంది. వాళ్ళు అల్లరి ఆపమంటే ఆపరు కదా, వాళ్ళ అల్లరి వాళ్ళదే, మన వీడియోస్ మనవే. అందుకోసమే మీరేమి తప్పుగా అనుకోకండి, మీరు ఇబ్బంది పడకూడదని నేను ఈ మైక్ అయితే బుక్ చేసి తెప్పించానండి. దీని కాస్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. అయితే hundred out of hundred marks అయితే ఇవ్వచ్చండి. రెండు క్వాలిటీ చాలా బాగున్నాయి. ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ చూసి నచ్చితే వీడియోస్ని లైక్ చేసి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా కంటెంట్ని ఫాలో అవుతూ నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి, అందరికీ బాయ్.